ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. మోహన్ బాబు, మంచు మోహన్ బాబు గారి గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళ ఫ్యామిలీలో మళ్ళీ ఒకటొకటి మళ్ళీ వివాదాలు బయటకు వస్తున్నాయి. నిన్న మనోజ్ గారు ఇంటి గేట్ కాడికి పోయి ధర్నా చేయడం, అలాగే నాంపల్లి కోర్టులో కూడా మోహన్ బాబు గారికి ఎదురు దెబ్బ తగిలింది. దాని గురించి మాట్లాడుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you. నిన్న ఈయన మన మనోజ్ గారు వెళ్ళి ఏం జరిగిందో చూద్దాం. జల్పల్లి నివాసంలో చోరీ జరిగిందని మంచు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన అన్న మంచు విష్ణు ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లోని వస్తువులను ధ్వంసం చేయడంతో పాటు కార్లను దొంగిలించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. కేసు నమోదు చేసి అనంతరం కార్లను పోలీసులు తిరిగి స్వాధీనం చేసుకున్నారు. కానీ మనోజ్ను జల్పల్లి నివాసంలోకి వెళ్ళనీయకుండా పోలీసులు అడ్డుకోవడంతో ఇంటి వద్దే మనోజ్ నిరసనకు దిగారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, ఏప్రిల్ 1న పాప పుట్టినరోజు కోసం జైపూర్ వెళ్ళానని, అదే రోజు తన ఇంట్లో విధ్వంసం చేశారని మనోజ్ తెలిపారు. ఈ గొడవలను కావాలనే ఫ్యామిలీ గొడవగా మార్చి మార్చి పిచ్చోళ్ళను చేస్తున్నారని మండిపడారు. తమది ఆస్తి గొడవ కాదని, స్టూడెంట్ విషయంలో స్టార్ట్ అయిన గొడవ అని చెప్పారు. తాను ఊర్లో ఉన్నప్పుడు ఏమీ చేయడం చేతకాక ఊరు దాటిన వెంటనే విష్ణు ప్లానింగ్తో ఇల్లు ధ్వంసం చేశారని మండిపడారు. నా జట్టు విష్ణు చేతికి వెళ్ళాలన్నది అతని లక్ష్యం, నా జుట్టు అంటూ వాపోయారు. జూపల్లి ఇంట్లోకి వెళ్ళడానికి అన్ని అనుమతులు ఉన్నప్పటికీ పోలీసులు మాత్రం వెళ్ళడం లేదని మంచు మనోజ్ పేర్కొన్నారు. చూడవా, మంచు మనోజు ఇంట్లోకి వెళ్ళనీయట్లేదంట. అతను లేని టైంలో కార్లు, తన ఇల్లును ధ్వంసం చేశారని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. అది ఇంకొకటి, ఈ నిన్న మోహన్ బాబు గారికి నాంపల్లి కోర్టులో ఒకటి ఎదురు దెబ్బ తగిలింది. అది ఏందని చూద్దాం. మోహన్ బాబు గారు మంచు మనోజ్ గారికి ఆస్తి విషయంలో ఎటువంటి లేదని చెప్పి ఒక పిటిషన్ వేశారు. దానికి అప్పుడు ఓకే అన్నారు. కానీ నిన్న మళ్ళీ మనోజ్ వేసిన దానికి రిప్లై ఇస్తూ అది దాన్ని కొట్టేశారు. అది ఏంది కనుక్కున్నాం. సినీ నటుడు మంచు మోహన్ బాబుకు ఎల్బీ నగర్ కోర్టులో సుక్కెదురైంది. జల్పల్లిలోని ఇంటి వివాదంపై గతంలో మోహన్ బాబు కోర్టులో పిటిషన్ వేశారు. మంచు మనోజ్ ఇంట్లోకి రాకుండా ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్ వేశారు. ఇంట్లో ఇబ్బందులకు గురి చేస్తున్నాడంటూ మంచు మనోజ్ పైన కోర్టును ఆశ్రయించారు మోహన్ బాబు. గతంలో మోహన్ బాబుకు అనుకూలంగా కోర్టు తీర్పు ఇచ్చింది. అయితే కోర్టుని తప్పుదోవ పట్టించారంటూ కొన్ని ఆధారాలను మనోజ్ న్యాయవాది కోర్టులో ప్రొడ్యూసర్ చేశారు. దీంతో మోహన్ బాబుకు అనుకూలంగా ఇచ్చిన తీర్పును కొట్టేసింది ఎల్బీనగర్ కోర్టు. అంతేకాకుండా తప్పిదానికి పాల్పడిన కోర్టు క్లర్క్కు న్యాయస్థానం మెమో జారీ చేసింది. చూడండి. మరోవైపు మంచు ఫ్యామిలీ వివాదాలకు ఇంకా ఫుల్ స్టాప్ పడనట్లేదు. ఆస్తులకు సంబంధించి మంచు మోహన్ బాబు, మంచు విష్ణు, మంచు మనోజ్ మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. మంచు మోహన్ బాబు, మంచు విష్ణు ఒకటిగా ఉండగా మంచు మనోజ్ మాత్రం ఒంటరిగా పోరాడుతున్నారు. జల్పల్లిలోని నివాసానికి సంబంధించి ఇప్పటికే మోహన్ బాబు పోలీసులకు ఫిర్యాదు చేశారు కూడా. తన ఇంట్లో ఉన్న వారిని ఖాళీ చేయించాలంటూ పోలీసులకు తెలిపారు. దీనికి సంబంధించి విచారణ రావాల్సిందిగా మంచు మనోజ్ నోటీసులు కూడా వెళ్ళాయి. మంచు మనోజ్ విచారణకు కూడా ఎదుర్కొన్నారు. ఇది ఇలా ఉండగా తాజాగా జల్పల్లిలోని నివాసం వద్ద ఉదయం నుంచి ఉద్రిక్తత నెలకొనింది. జల్పల్లి నివాసంలోకి తనను రానివ్వడం లేదంటూ ఇంటి వద్ద కూర్చొని మంచు మనోజ్ ఆందోళన దిగారు. దీంతో ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ముందస్తు చర్యల్లో భాగంగా భద్రతను కట్టుదిట్టం చేశారు. అంతేకాకుండా జల్లిపల్లి నివాస పరిసరాల్లోకి ఎవరు రాకుండా అడ్డుకున్నారు. అయితే జల్లిపల్లి నివాసంలో చోరీ జరిగిందని మంచు మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన అన్న మంచు విష్ణు ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లోని వస్తువులను ధ్వంసం చేయడంతో పాటు కార్లను దొంగిలించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. కేసు నమోదు చేసిన అనంతరం కార్లను పోలీసులు తిరిగి స్వాధీనం చేసుకున్నారు. కానీ మనోజ్ను జల్పల్లి నివాసంలోకి వెళ్ళనీయకుండా పోలీసులు అడ్డుకోవడంతో ఇంటి వద్దే మనోజ్ నిరసన దిగారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ఏప్రిల్ 1న పాప పుట్టినరోజు కోసం జైపూర్ వెళ్ళానని, అదే రోజు తన ఇంట్లో విధ్వంసం చేశారని మనోజ్ తెలిపారు. ఈ గొడవలను కావాలని ఫ్యామిలీ గొడవలుగా మార్చి పిచ్చోళ్ళను చేస్తున్నారని మండిపడారు. తమది ఆస్తి గొడవ కాదని, స్టూడెంట్ విషయాల్లో స్టార్ట్ అయిన గొడవ అని చెప్పారు. చూడండి, ఇది మంచు మోహన్ బాబు యొక్క మంచు మనోజ్, మంచు విష్ణువుల మధ్య ఉన్న గొడవ ఇంకా చల్లలేదు, అట్లే ఉంది ఈ మోహన్ బాబుది ఇష్యూ, ఫ్యామిలీ కథ ఇష్యూస్. కాబట్టి అది ఆ ఫ్యామిలీది పబ్లిక్ అయిపోయింది ఇప్పుడు. కాబట్టి మోహన్ బాబు గారు కానీ వాళ్ళు కానీ సర్దుకొని ఫ్యామిలీ గొడవను సర్దుకొని చేసుకోవాలనేదే ప్రజలందరూ కోరుకుంటున్నారు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you.